Omnarayana Aadinarayana. Omnarayana Aadinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. Omnarayana Aadinarayana. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నమః. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. పరబ్రహ్మ స్వరూపులైన సద్గురువులు తమ సంకల్ప మాత్రము చేత ఎలాంటి భయంకరమైన వ్యాధులైనా నయం చేయగలగడం, చనిపోయిన వారిని బ్రతికించడం లాంటి దివ్య లీలలు శ్రీ గురు చరిత్ర, శ్రీ సాయి చరిత్ర వంటి మహనీయుల చరిత్రల్లో చూస్తాం. దత్తాత్రేయ పరంపరలో అవధూత సాంప్రదాయములో రోగికి విషతుల్యమైన పదార్థములతో రోగం కుదర్చడం అనేది ఒక దివ్య లీల. వారి మాట యందు విశ్వాసం గల వారికి అది అమృత తుల్యమై ఆరోగ్యం చేకూరుస్తుంది. ఈ అవధూత సాంప్రదాయంలో మహనీయులైన శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు ఇట్టి విషతుల్యమైన పదార్థములతో రోగం నివారణ చేయడం ఎందరికో అనుభవం. అలాంటి అనుభవం పొందిన ధన్యజీవులకు జరిగిన అనుభవాలు కొన్ని మనం ఇప్పుడు స్మరించుకుందాం. కడివేటి వెంకటస్వామి ఈ గొలగమూడిలో వీరు స్వామివారి నుంచి అనుగ్రహం పొందిన విధానం ఇలా ఉంది. వీరికి ఒకసారి ఊపిరితిత్తుల్లో జబ్బు వచ్చి ఎంతకు తగ్గలేదు. స్వామి ఆశ్రమంలో ఉన్నారు. అప్పుడు జాతకాల రామయ్య ఈయన ఇద్దరు స్వామికి సమీపంలో కూర్చొని మాట్లాడుకుంటున్నారు. వీరికి అన్నం కూడా సహించటం లేదు, దాహం ఎక్కువగా ఉంటుంది, వాంతి వచ్చేటట్టు ఉంటుంది. ఈ బాధలన్నీ స్వామివారికి వారు నివేదించుకున్నారు. స్వామివారు వెంటనే లేచి కూర్చొని రాసుకోవయ్యా అన్నారు. రామయ్య రాస్తున్నాడు. నెల్లూరు రంగనాయక స్వామి అమ్మోరు 150 రూపాయలతో బాగు చేస్తారు, ఆ కాగితం ఆయనకివ్వు అని జాతకాల రామయ్య గారికి స్వామివారు ఆదేశం ఇచ్చారు. అదేవిధంగా వారు రామయ్య వీరికి ఆ కాగితం ఇచ్చారు, ఈ కడివేటి వెంకటస్వామి వారికి, వెంకటస్వామికి. ఆ వారు ఆ కాగితాన్ని తీసుకువెళ్ళి ఇంటి చూరులో పెట్టుకున్నారు. క్రమంగా వారి ఆరోగ్యం మెరుగుపడింది. ఒక నెల తర్వాత ఇతను ఈ వెంకటస్వామి జుట్టు పెంచుకొని స్వామివారి దగ్గరకు వెళ్ళి ఇలా అడిగాడు, స్వామి నేను రంగనాయకుల స్వామికి తలనీలాలు ఇవ్వాలి అనుకుంటున్నాను అనగానే స్వామివారు ఇలా అన్నారు, అయ్యో పై వాళ్ళు ఒప్పుకోరే అన్నారు స్వామి. అతను ఇలా అనుకున్నాడు. అప్పుడు ఏడుకొండల వెంకటేశ్వర స్వామి గురించి చెప్పారనుకొని అతను ఇలా అన్నాడు, స్వామి మేము మాదిగోళ్ళం, కొండ మీదకి వెళ్ళకూడదంటారు కదా అని అడిగాడు. అప్పుడు స్వామి ఇలా అన్నారు, అదేమి లేదు, నువ్వు పోయి రావయ్యా అన్నారు స్వామి. అప్పటి నుంచి అప్పుడప్పుడు తిరుమలకు ఈ వీరు వెళ్ళి వస్తూ ఉంటారు.
అదేవిధంగా వీరి రెండవ అమ్మాయికి ఒకసారి కాన్పు కష్టమై ఇద్దరు మంత్రసానులు కూడా 2 రోజులు చూసి బిడ్డ అడ్డం తిరిగిందని చెప్పి వెళ్ళిపోయారు. అప్పుడు స్వామివారి దగ్గరికి వీరు వెళ్ళారు. ఈయన వెంకటస్వామి, కడివేటి వెంకటస్వామి, నీకు మనిషి ఎదురు వస్తాడు పోవయ్యా అని స్వామివారు పంపేశారు. నిజంగానే వారి బావమరిది ఎదురొచ్చి ప్రసవమైంది అని చెప్పాడు. తర్వాత ఇంకొక సంఘటన అది ఇలా ఉంది. ఈయన మురళి, ఈ చిన్న కుర్రవాడి పేరు మురళి. ఇతను స్వామివారు దగ్గర ఎప్పుడు గ్లాస్ పట్టుకొని నిలబెడుతూ ఉండేవాడు. చిన్న కుర్రవాడు, 3 సంవత్సరాల పిల్లవాడు. అప్పుడు గురవయ్య కొంచెం గ్లాసులో పోసిస్తే తీయగా ఉందంటూ తాగేసేవాడు. ఈ ఈ ఈ అబ్బాయికి, ఈ మురళి అన్న ఈ అబ్బాయికి స్వామి వ్యాధి తగ్గించడం గురించి వారి తల్లి గంటా సుగుణమ్మ, అంటే ఈమె నూతేటి రామానాయుడు గారి కూతురు, స్వామివారి భక్తుడు ఆశ్రితుడు నూతేటి రామానాయుడు కూతురు ఈవిడ గంటా సుగుణమ్మ. ఆమె వారికి జరిగిన అనుభవం ఇలా ఉంది. ఇతని ఈ కుర్రవాడికి 3 ఏళ్ల వయసు, మురళి అనే ఈ కుర్రవాడికి 3 ఏళ్ల వయసు ఉన్నప్పుడు తొడ నుండి కాలంతా నొప్పి వచ్చింది. రోజంతా ఏడుస్తూ ఉండేవాడు. అప్పుడు స్వామివారు దొరుగుపాడులో వీళ్ళు ఉండేవారు. వీరి ఇంటికి వచ్చి 3 రోజులు ఉన్నారు. అప్పుడు పిల్లవాడు బాధ చూసి స్వహస్తాలతో శ్రద్ధగా స్వామి ఆ కుర్రవాడిని నిమిరేవారు. పిల్లవాడు బాధ పూర్తిగా తగ్గిపోయింది. స్వామి దయ వల్ల ఇప్పుడు ఆ కుర్రవాడు పెరిగి పెద్దవాడే స్వీడన్లో ఉద్యోగం చేస్తున్నాడు. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు వ్యాధి నిర్మూలనకు సూచించే పదార్థాలు మానవ మాతృలకెవరికి అంతు పట్టవు. కేవలం మాట మాత్రము చేత వారి వ్యాధులు నివారించిన సంఘటనలు కోకొలలు. అలాంటివి ఎలగందల బలరామయ్య వారి కుమార్తెకు చిన్న వయసులో వచ్చిన విపరీతమైన కడుపు నొప్పి ఒక్క నెలలో స్వామి దగ్గర ఉంటే పూర్తిగా తగ్గిపోయింది. అదేవిధంగా కొప్పోళ్ళ ఆదమ్మ కంటేపల్లి, ఆమెకి ఎడమ చేయి నొప్పి, స్వామి కోనేరు కట్ట మీద మర్రి చెట్టు కింద కూర్చొని ఉంటే చెప్పుకుంటే తగ్గిపోయింది. అలాగే ఎస్కే కాళేశ వారికి వారి తమ్ముడికి ఆరోగ్యం సరిగ్గా లేనప్పుడు వారి తండ్రి గారు స్వామి దగ్గరికి తీసుకువెళ్ళిన తర్వాత నయమైంది. అదేవిధంగా ఉడత నాగభూషణం వారి కుటుంబంలో ఎవరికి ఏ అనారోగ్యం వచ్చినా స్వామి దగ్గరకు వెళితే తగ్గిపోయేది. ఇవన్నీ స్వామివారు మాట మాత్రము చేత వారి బాధలను నివారణ చేసిన సంఘటనలు. అదేవిధంగా ఇంకొక సంఘటన ఇప్పుడు స్మరించుకుందాం. స్వామివారు ముదిగేడులో ఉన్నప్పుడు అక్కడికి ఋతుస్రావం బాధతో ఒక ఆమె పేరు కనకమ్మ, స్వామివారి దగ్గరకు వచ్చింది. 3 రోజులు ఉంది కానీ బాధ నివారణ అవ్వలేదు. స్వామివారు కూడా ఏమీ చెప్పలేదు. ఇంకా ఆత్మహత్య చేసుకుందాము, ఇంకా మరణించినా ఇక్కడ స్వామివారి సన్నిధిలో మరణించినా మంచిదే అని స్వామివారి గుండంలో రాత్రి దూకింది. కానీ ఆమె చిన్న గాయం కూడా లేకుండా రక్షింపబడ్డమే కాకుండా వ్యాధి నుండి పూర్తిగా ఆ వ్యాధి పూర్తిగా నివారణ అయ్యింది.
అదేవిధంగా ఇంకొక సంఘటన, మల్లినేని శివరామయ్య, వీరు తూర్పు ఖమ్మంపాడు. వీరి అనుభవం ఎలా ఉందంటే, వీరికి ఒక్కడే కొడుకు పెంచల నరసయ్య. ఆ అబ్బాయికి సంవత్సరం వయసున్నప్పుడు మెడపై కదుములు వచ్చాయి. అప్పుడు స్వామివారిని కలిశారు, స్వామివారికి ప్రార్థించుకున్నారు. ఆ స్వామివారు ఆ పిల్లవాడు సంవత్సరం పిల్లవాడు మెడపై స్వామివారే స్వయంగా విభూది అద్ది కొంచెం విభూది అద్దారు. తర్వాత కొంచెం పొట్లం కట్టించి ఇచ్చి రోజు రుద్దమని వారికి చెప్పారు. త్వరలోనే ఆ కదుములన్నీ అణిగిపోయాయి. ఇంకొక లీల, గొలగమూడి వీరిది వడ్డీ రమణయ్య. వీరి భార్యకు క్యాన్సరు. ఈ విషయం తెలిసి మాకాని వెంకట్రావు గారు డాక్టర్ జీబీ సుందరాచార్యులను ఒంగోలు నుంచి డాక్టర్ని పిలిపించారు. ఆమెకు ఆ రోజు మధ్యాహ్నం, డాక్టర్ గారు వచ్చిన రోజు మధ్యాహ్నం ఆమెకు ఒక కల వచ్చింది. మగత నిద్రలో స్వామివారి ఇంటికి వచ్చినట్టు, కడుపుకు ఆపరేషన్ చేసినట్లు ఆమెకు తెలిసింది. అప్పటి నుంచి ఆ బాధలన్నీ పోయి ఆమె ఆరోగ్యంగా ఉన్నారు. ఓం నారాయణ ఆదినారాయణ.